ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందండి. డెలివరీ డేటు ఫిఫ్త్ ఆగస్ట్ అండి. పది రోజులైనా ఇంకా డాక్టర్ గారు దేనికి సిఫార్సు మాకు సిఫార్సు చేయలేదండి, సజెస్ట్ చేయలేదు. సిజేరియన్కి వెళ్ళాలా లేకపోతే ఏం చేయాలని మాకు సజెస్ట్ చేయకుండా ఆయన కేసు టేకప్ చేసి ఈ రోజు వచ్చి రాని వైద్యం చేసి నా బిడ్డను చంపి చేతులు ఎత్తి పైకి ఎత్తేసాడండి. నాకేం సంబంధం లేదని. నాకు జరిగిన అన్యాయం ఇంకోటి జరగకూడదండి. మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఆయనకి శిక్షిస్తారని, హాస్పిటల్ సీజ్ చేయిస్తారని నేను కోరుకుంటున్నానండి.
మీడియా.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ఈ న్యాయం చేయాలి. మా పిల్లలు చేతులారా చంపాడు డాక్టరే, చేతులారా చంపాడు ఆడే.
మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాగైనా న్యాయం జరగాలి.
మీరు అడుగుతుంటే ఏమంటున్నారమ్మా డాక్టర్ గారు? మీరు అడుగుతుంటే ఏమంటున్నారు?
డబ్బిస్తామంటున్నారు. మాకు డబ్బు,
డబ్బులు ఎందుకు ఇస్తామంటున్నారు?
జరిగిన తప్పేదో జరిగిపోయింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఫోన్ అయిపోయింది, ఇక్కడ వదిలేయండి, మీకు ఏం కావాలో అనేసి నాకు అడుగుతున్నారు ఆయన. నేను డబ్బు కోసం నేను రాలేదు, నాకు జరిగిన రేపు పొద్దున్నే ఇంకో బిడ్డ ఈ పరిస్థితి రాకూడదు, ఇంకో బిడ్డకి.
జరగకూడదు.
ఇటువంటి హాస్పిటల్ రన్ అవ్వకూడదు.
కాకపోయినప్పుడు మాకు చెప్పుకోవాలని కాకపోతే మాకు చేత చెప్పాలి. అంతేగాని చెప్పకుండా ఇలా పిల్లలకి
సార్, ఈరోజు మార్నింగ్ చనిపోయిన బిడ్డను నాకు ఇచ్చి బిడ్డను పట్టుకెళ్ళిపోండి, నాకేం సంబంధం లేదని డాక్టర్ గారు చెప్తున్నారండి. డాక్టర్ గారి నెగ్లిజెన్సీ వల్లే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందండి. డెలివరీ డేటు ఫిఫ్త్ ఆగస్ట్ అండి. పది రోజులైనా ఇంకా డాక్టర్ గారు దేనికి సిఫార్సు మాకు సిఫార్సు చేయలేదండి, సజెస్ట్ చేయలేదు. సిజేరియన్కి వెళ్ళాలా లేకపోతే ఏం చేయాలని మాకు సజెస్ట్ చేయకుండా ఆయన కేసు టేకప్ చేసి ఈ రోజు వచ్చి రాని వైద్యం చేసి నా బిడ్డను చంపి చేతులు ఎత్తి పైకి ఎత్తేసాడండి. నాకేం సంబంధం లేదని. నాకు జరిగిన అన్యాయం ఇంకోటి జరగకూడదండి. మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఆయనకి శిక్షిస్తారని, హాస్పిటల్ సీజ్ చేయిస్తారని నేను కోరుకుంటున్నానండి.
మీడియా.
న్యాయం జరగాలి, న్యాయం జరగాలి. ఈ న్యాయం చేయాలి. మా పిల్లలు చేతులారా చంపాడు డాక్టరే, చేతులారా చంపాడు ఆడే. ఇంకా
మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాగైనా న్యాయం జరగాలి.
మీరు అడుగుతుంటే ఏమంటున్నారమ్మా డాక్టర్ గారు? మీరు అడుగుతుంటే ఏమంటున్నారు?
డబ్బిస్తామంటున్నారు. మాకు డబ్బు,
డబ్బులు ఎందుకు ఇస్తామంటున్నారు?
జరిగిన తప్పేదో జరిగిపోయింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఫోన్ అయిపోయింది, ఇక్కడ వదిలేయండి, మీకు ఏం కావాలో అనేసి నాకు అడుగుతున్నారు ఆయన. నేను డబ్బు కోసం నేను రాలేదు, నాకు జరిగిన రేపు పొద్దున్నే ఇంకో బిడ్డ ఈ పరిస్థితి రాకూడదు, ఇంకో బిడ్డకి.
జరగకూడదు.
ఇటువంటి హాస్పిటల్ రన్ అవ్వకూడదు.
మాకు చెప్పుకోవాలి. పంపించాలి. కాకపోతే మాకు చేత చెప్పాలి. అంతేగాని చెప్పకుండా ఇలా పిల్లలకి
సార్, ఈరోజు మార్నింగ్ చనిపోయిన బిడ్డను నాకు ఇచ్చి బిడ్డను పట్టుకెళ్ళిపోండి, నాకేం సంబంధం లేదని డాక్టర్ గారు చెప్తున్నారండి. డాక్టర్ గారి నెగ్లిజెన్సీ వల్లే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చిందండి. డెలివరీ డేటు ఫిఫ్త్ ఆగస్ట్కి అండి. పది రోజులైనా ఇంకా డాక్టర్ గారు దేనికి సిఫార్సు మాకు సిఫార్సు చేయలేదండి, సజెస్ట్ చేయలేదు. సిజేరియన్కి వెళ్ళాలా లేకపోతే ఏం చేయాలని మాకు సజెస్ట్ చేయకుండా ఆయన కేసు టేకప్ చేసి ఈ రోజు వచ్చి రాని వైద్యం చేసి నా బిడ్డను చంపి చేతులు ఎత్తి పైకి ఎత్తేసాడండి. నాకేం సంబంధం లేదని. నాకు జరిగిన అన్యాయం ఇంకోటి జరగకూడదండి. మీరందరూ నాకు సపోర్ట్ చేసి ఆయనకి శిక్షిస్తారని, హాస్పిటల్ సీజ్ చేయిస్తారని నేను కోరుకుంటున్నానండి.
జరగాలి. ఈ న్యాయం చేయాలి. మా పిల్లలు చేతులారా చంపాడు డాక్టరే. చేతులారా చంపాడు ఆడే. ఇంకా డెలివరీ చేస్తారు.
మాకు న్యాయం చేయాలి.
మాకు ఎలాగైనా న్యాయం జరగాలి.
అడుగుతుంటే ఏమంటున్నారమ్మా డాక్టర్ గారు? మీరు అడుగుతుంటే ఏమంటున్నారు?
డబ్బిస్తామంటున్నారు. మాకు డబ్బు
డబ్బులు ఎందుకు ఇస్తామంటున్నారు?
జరిగిన తప్పేదో జరిగిపోయింది, నా వల్ల తప్పు జరిగిపోయింది, ఫోన్ అయిపోయింది, ఇక్కడ వదిలేయండి, మీకు ఏం కావాలో అనేసి నాకు అడుగుతున్నారు ఆయన. నేను డబ్బు కోసం నేను రాలేదు, నాకు జరిగిన రేపు పొద్దున్నే ఇంకో బిడ్డ ఈ పరిస్థితి రాకూడదు, ఇంకో బిడ్డకి
అలాంటి బిడ్డ అన్యాయం జరగకూడదు. నాలెడ్జ్ లేని తల్లిదండ్రులు చేత కాకపోయినప్పుడు మాకు చెప్పుకోవాలి.
ఇటువంటి హాస్పిటల్ రన్ అవ్వకూడదు.
పంపించాలి. కాకపోతే మాకు చేత హాస్పిటల్ తీసుకెళ్ళాలని చెప్పాలి. అంతేగాని చెప్పకుండా ఇలా పిల్లలకి